హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to Vijayam Education YouTube channel. ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్ విద్యా ఉద్యోగ సంబంధిత వార్తలను తెలుసుకుందాం. డిఎస్సి సిలబస్ రోడ్ మ్యాప్ ప్రకటించాలి. పీడీఎఫ్ ఎమ్మెల్సీలు I Venkateswararao, Lakshmanarao demand. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే డిఎస్సి నోటిఫికేషన్కు సంబంధించిన రోడ్ మ్యాప్, సిలబస్, వయోపరిమితి వివరాలను ప్రభుత్వం వెల్లడించాలని పీడీఎఫ్ ఎమ్మెల్సీలు I Venkateswararao, Lakshmanarao demand చేశారు. ఇంటర్ కళాశాలల్లో గత ప్రభుత్వం నిలిపివేసిన మధ్యాహ్న భోజన పథకాన్ని తిరిగి పునరుద్ధరించాలని కోరారు. అసెంబ్లీ ప్రాంగణంలోని మీడియా పాయింట్ వద్ద బుధవారం వారు విలేకరులతో మాట్లాడుతూ నాడు నేడు రెండో దశ పనులు పూర్తి చేయాలి, ప్రభుత్వ పాఠశాలల్లో మౌలిక వసతులు కల్పించాలి, బుడమేరు వరదకు ఆక్రమణలే ప్రధాన కారణం, దీనిపై ప్రభుత్వం స్పష్టమైన ప్రకటన చేయాలి అని వెంకటేశ్వరరావు అన్నారు. శ్రీకాకుళం, ప్రకాశం, నెల్లూరు, అనంతపురం జిల్లాల్లో ఎస్జిటి పోస్టుల సంఖ్య పెంచాలని లక్ష్మణరావు డిమాండ్ చేశారు. ఇప్పటికే టెట్ పరీక్ష నిర్వహించారు, ఫలితాలు కూడా వచ్చాయి. సుమారు 4 లక్షల మంది అభ్యర్థుల భవిష్యత్తును దృష్టిలో ఉంచుకుని అధికారులు రోడ్ మ్యాప్ సిద్ధం చేయాలని, ఎస్సీ వర్గీకరణ జరిగాక డిఎస్సి నోటిఫికేషన్ ఉంటుందన్నారు. దీనిపై స్పష్టతనివ్వాలని లక్ష్మణరావు డిమాండ్ చేశారు. నెక్స్ట్ న్యూస్, డిఎస్సి నోటిఫికేషన్ విడుదల చేయాలి. మెగా డిఎస్సి నిర్ణయంపై సభలో వాయిదా తీర్మానం ఇచ్చాం. 16,347 ఉపాధ్యాయ పోస్టుల భర్తీకి సంబంధించి సీఎం చంద్రబాబు తన తొలి సంతకం కూడా చేశారు. నవంబర్ 6న డిఎస్సి నోటిఫికేషన్ విడుదల చేస్తామన్నారు. ఎస్సీ వర్గీకరణ జరిగిన తర్వాత డిఎస్సి నోటిఫికేషన్ ఉంటుందని అధికారులు చెప్తున్నారు. ఇది ఒక రాజకీయ నిర్ణయం. ఇప్పటికే టెట్ నిర్వహించారు, ఫలితాలు కూడా వచ్చాయి. 4 లక్షల మంది అభ్యర్థులు భవిష్యత్తును దృష్టిలో ఉంచుకొని అధికారులు నోట్ మ్యాప్ విడుదల చేయాలి, సిలబస్ను ప్రకటించాలి, వయోపరిమితిని కూడా 44 ఏళ్ల నుంచి పెంచాలి. శ్రీకాకుళం, ప్రకాశం, నెల్లూరు, అనంతపురం జిల్లాలలో సెకండరీ గ్రేడ్ ఉపాధ్యాయ పోస్టులను పెంచాలి. మంత్రి లోకేష్ దృష్టికి కూడా ఈ విషయాన్ని తీసుకువెళ్ళాం. డిఎస్సి 2024కి నోట్ మ్యాప్ ప్రకటించాలి. డిఎస్సి 2024కి సంబంధించి నోట్ మ్యాప్ ప్రకటించాలి, సిలబస్ ప్రకటించాలని, వయోపరిమితి పెంచాలని, ఎస్జిటి పోస్టుల సంఖ్య పెంచాలని వాయిదా తీర్మానం ఇచ్చి చదవడం జరిగింది. నాడు నేడు రెండో దశ పనులకు సంబంధించి నిధులు వెంటనే కేటాయించి విడుదల చేయాలని ప్రభుత్వాన్ని కోరాం. 2018 డిఎస్సికి సంబంధించి అర్హులైన వారికి న్యాయం చేయాలని కోరాం. ఇంటర్ విద్యార్థులకు మధ్యాహ్న భోజన పథకాన్ని తిరిగి అమలు చేయాలని ప్రభుత్వాన్ని కోరాం. ఆఫ్ కోర్స్ ద్వారా భర్తీ అయిన వైద్య సిబ్బందికి 15 నెలలుగా బకాయి పడిన జీతాన్ని వెంటనే చెల్లించాలని ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశాం. మంత్రి దృష్టికి ఈ విషయాలను తీసుకెళ్లగా త్వరలోనే పరిష్కరిస్తామని చెప్పారు. ఎంతమంది పిల్లలు ఉన్నా ఎన్నికలలో పోటీకి అర్హులని ఒక బిల్లు తెచ్చారు. ఆ బిల్లుకు అభ్యర్థుల వయోపరిమితి పెంచడానికి గల సంబంధం ఏంటో ప్రభుత్వం సమాధానం చెప్పాలి.
నెక్స్ట్ న్యూస్, ఉద్యోగ భద్రత కల్పించాలంటూ గిరిజన గురుకుల టీచర్లు ధర్నా. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే, తమకు ఉద్యోగ భద్రత కల్పించాలని రాష్ట్ర వ్యాప్తంగా గిరిజన గురుకులాల్లో పనిచేస్తున్న అవుట్సోర్సింగ్ ఉపాధ్యాయులు రాష్ట్ర ప్రభుత్వాన్ని వేడుకున్నారు. గిరిజన గురుకుల టీచర్లు యూనియన్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి జె మల్లికార్జున్ నాయక్ ఆధ్వర్యంలో స్థానిక ధర్నా చౌక్లో మంగళవారం ధర్నా నిర్వహించారు. రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించిన మెగా డిఎస్సి నుంచి గిరిజన గురుకులాల్లో పనిచేస్తున్న 1143 మంది అవుట్సోర్సింగ్ టీచర్లను మినహాయించాలన్నారు. ఈ నోటిఫికేషన్లోనే తమను క్రమబద్ధీకరించాలని, 2022 PRC తమకు అమలు చేయాలని, అవుట్సోర్సింగ్ నుంచి కాంట్రాక్ట్ రెసిడెన్షియల్ టీచర్లుగా మార్చాలన్నారు. యూనియన్ నేతలు పరమేష్, వి జయకుమార్ నాయక్, బ్రహ్మయ్య, గిరిజన గురుకులాల్లో పనిచేస్తున్న టీచర్లు పాల్గొన్నారు. నెక్స్ట్ న్యూస్, కానిస్టేబుల్ దేహదారుఢ్య పరీక్షల దరఖాస్తు గడువు పొడిగింపు. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే, పోలీస్ కానిస్టేబుల్ ప్రాథమిక పరీక్షల్లో అర్హత సాధించిన దేహదారుఢ్య పరీక్షలకు ఎంపికైన అభ్యర్థులు చేసుకునే స్టేజ్ 2 దరఖాస్తు గడువు ఈ నెల 28 వరకు పోలీస్ నియామక మండలి పొడిగించింది. గతంలో నిర్దేశించిన ఆఖరి తేదీ గురువారంతో ముగియనున్నగా గడువును పొడిగిస్తూ బుధవారం ప్రకటన విడుదల చేసింది. మరిన్ని వివరాలకు ఈ క్రింది ఇచ్చిన ఫోన్ నెంబర్లను సంప్రదించాలని సూచించింది.